హలో అండి, welcome to my channel. ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి నిన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి అయితే వెళ్ళామన్నమాట. మా పిన్ని వాళ్ళ ఊరు వచ్చేసి పట్టులంక అండి, అంటే గోదావరి లంకలు అన్నమాట. ఇంకా గోదావరి లంకలకి వెళ్తే అక్కడ ఉండేవి ఏంటండి, ముఖ్యంగా పూల తోటలు, ఇలా అన్ని తోటలే ఉంటాయి. మేము వెళ్ళిన దగ్గర మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కన వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇంటి పక్కనే మొత్తం అన్ని తోటలు. ఇవి వచ్చేసి గార్డెనింగ్లో మనం అందానికి పెట్టుకుంటాం కదా, ఆ మొక్కలు అంటండి. ఇంకా ఒక పక్క వచ్చేసి బంతిపూల తోటలు, ఇంకా కనకాంబరం తోటలు చాలా ఉన్నాయి. ముందు వెళ్ళగానే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అన్నవరం సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుంటారు కదండి. ఇంకా లోపలికి వెళ్ళి దండం అయితే పెట్టేసుకుని వచ్చేసి భోజనాలు అయితే చేసేసామన్నమాట. భోజనాలు చేయగానే వెంటనే మాత్రం ముందు తోటల్లోకి అయితే వెళ్ళిపోయాము. సరదాగా మా అక్క, మేము, మా అత్తయ్య అందరం కూడా చాలా సరదాగా తోటల్లోకి అయితే వెళ్ళామండి. ఇలా మన వైపు పెద్ద తోటలు అయితే ఉండవు కాబట్టి ఇలా అటు సైడ్ వెళ్ళినప్పుడు ఎక్కువ చూడాలనిపిస్తుంది. ఇంక ఇలా ఇక మా పిన్ని వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇంకా పనులైతే వర్క్స్ ఏం కంప్లీట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే వచ్చే 3 నెలల ముహూర్తాలు లేవని చెప్పేసి ముందు గృహప్రవేశం అయితే పెట్టేసుకున్నారు. ఇంకా మేమైతే భోజనాలు అయితే చేసి ఇలా వెళ్ళామన్నమాట. తోటల్లోకి వెళ్ళడానికి రెడీ అయ్యాము. మా అక్క, మా అక్కలు, మా అత్తయ్య మొత్తం ఇలా మొత్తం అందరం వెళ్ళాము. అత్తయ్య అంటే చిన్న అత్తయ్య అన్నమాట. ఇంకా మా అక్క, మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు. ఇంక ఇలా ఇంటి పక్క నుంచి జాయిగా దిగడానికి అయితే లేదు. మొత్తం మీద ఎలా అయితే కిందకి దిగేసాము. దిగేసి ఇలా తోటల్లో పడాము. మధ్యాహ్నం 2 ఆ టైం మూలని ఎవరు తోటల్లో ఎవరు లేరన్నమాట. ఇంకా మా ఇష్టం వచ్చినట్టు తిరిగేసి ఆటలాడేసాం. మొక్కలు అయితే ఏం పాడు చేయలేదండి. ఒక 2 బంతి పూలు అయితే కోసుకున్నాం అన్నమాట, అంతే. ఇంక ఇలా దిగడానికి అయితే లేదు, కానీ ఏదోలా దిగేసాము. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క తోటలో ఒక్కొక్క తోటలో ఒక్కొక్క రకమైన మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా అన్నయ్య గారు అయితే పైనుంచి పిలుస్తున్నాడు, వీడియోని లైక్ చేయండి అని చెప్తున్నాడు మీతోటి. అన్నయ్య పైనుంచి వాడు పిలిచాడు కదా అనేసి చూసాము. మళ్ళీ మామూలుగా ఇలా తోటలోకి వచ్చేసి చూసామండి. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో. అదే సిటీస్లో అయితే హారన్లు, మూతలు, ఇంకా పొల్యూషన్ ఎలా పడితే అలా ఉంటుంది. నిజంగా ఇలా పల్లెటూరులో ఇలా గోదావరి సైడ్ ఉన్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులండి. ఎంత మనసు బాగోపోయినా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా చూస్తే కనుక. మేమైతే ఇంటి దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్, బాధ్యతలు అన్నీ మర్చిపోయాం, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మా అక్కలు అన్నమాట, ముగ్గురు అక్కలే.
నేనైతే వీడియో తీస్తున్నాను కదా, వాళ్ళైతే నాకు సపోర్ట్ చేయమని చెప్తున్నారు. ఇంకా అక్కడే పట్లంకలో వచ్చేసి చీరలు కూడా నేస్తున్నారండి. మేమైతే వాళ్ళని అడిగిన వీడియో తీసుకోవచ్చా అని చెప్పేసి తీసుకోమని చెప్పారు. ఇదైతే ఇలా గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదండి, కానీ మొత్తం పింక్ కలర్ శారీ వస్తుందన్నమాట. చూపిస్తాను, వాళ్ళు శారీస్ కూడా చూపించారు. కాకపోతే వీళ్ళు అమ్మరంటండి, మేము తీసుకుందామని అడిగాము. కానీ మేము అమ్మమమ్మ షావుకారులకి అయితే ఇచ్చేస్తాము, వాళ్ళ షాపుల్లో పెట్టి అమ్ముతారని చెప్పారు. ఇలా మొత్తం అయితే చూసాం. నేను అక్కనైతే నేను కనిపించేలా వీడియో తీయక్క అని చెప్పాను, తీస్తున్నాను అనమాట. ఇవి మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయండి ఈ దారాలు. ఈ మగ్గం అంతా చూస్తే అయ్య బాబోయ్ ఇన్ని ఎలా గుర్తుపెట్టుకుని చీర నేస్తారా అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ ఒక ఆవిడైతే పెద్ద ఆవిడ చూపించారు చీర. ఇది ఒక్కొక్కటి ఉప్పాడ పట్టు చీర అంటండి. వీళ్ళు నేసేసి షాపులకి ఇచ్చేస్తారంట, వీళ్ళు డైరెక్ట్గా అమ్మరంటండి. షావుకారులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చేస్తారంట, వీళ్ళు నేరుగా అమ్మరంట. మేమైతే తీసుకుందామని ట్రై చేసాము. ఇది మొత్తం పింక్ కలర్ శారీ. నిజంగా ఇంతలా కష్టపడి నేస్తున్నారండి వీళ్ళు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలా డైరెక్ట్గా చూస్తే ఇదిగో అక్కడ మగ్గం మీద ఉంది కదండి చీర. ఇవి ఆల్రెడీ 2 నేర్చేసారంట, ఇది మూడవది. అలా 4 వస్తాయంట, ఇంకొకటి కూడా వస్తుందంట. ఒక చీర నేయడానికి ఎంత టైం పడుతుందండి అని అడిగాను నేను. ఒక రోజు పూట పడుతుందమ్మా అని చెప్పారు. ఈ చీర కాస్ట్ వచ్చేసి ఒక 5,000 ఉంటుందంటండి వీళ్ళ దగ్గర అయితే. ఇంకా అది బయటికి షాప్లోకి వెళ్తే మాత్రం ఒక 7,000 8,000 వరకు పడుతుందంట. ఇంకా మేమైతే బంతి తోటలోకి వెళ్ళగానే చిన్న పిల్లల్లా మారిపోయామన్నమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళైతే వీడియోలోకి రాలేదు కానీ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఉన్న చిన్న జీవితంలో ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు అస్సలు మర్చిపోలేము. మీరు కూడా ఎప్పుడైనా ఇలా వెళ్ళినప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకా మీరైతే వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.